హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Mahesh my village channel. Friends, ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే ఫ్రెండ్స్, నన్ను ఒక ఫ్రెండ్ చెప్పాడు ఫ్రెండ్స్, ఏమనంటే, అరే నువ్వు విలేజ్లో ఉంటావు కదరా, ఎప్పుడు విలేజ్లో ఉండి ఏం చేస్తావురా, అదే సిటీకి రారా అని చెప్పాడు ఫ్రెండ్స్. వానికి నేను ఏమని చెప్పాను ఫ్రెండ్స్, నేను విలేజ్లో ఉన్నా కానీ 10 కాలాలు ఎక్కువ బతకాలనుకుంటున్నాను రా అని చెప్పాను ఫ్రెండ్స్. ఎందుకు రా అలా అన్నావు అంటే ఫ్రెండ్స్, నేను వానికి ఏం చెప్పానంటే, అరే సిటీలో ఉండడం వల్ల బాగానే ఉంటుంది ఫ్రెండ్స్ అని చెప్పాను ఫ్రెండ్స్. వాడు కూడా సిటీలో ఉండడం వల్ల బాగానే ఉంటుంది, డబ్బులు వస్తాయి, అన్నీ ఉంటాయి, ఎంజాయ్ ఉంటుంది. కాకపోతే పొల్యూషన్ బాగుండదు ఫ్రెండ్స్, కంఫర్ట్ ఉండదు, ఆరోగ్యం ఉండదు. ఎటు చూసినా ఈ వాహనాలు, పొల్యూషను, ఈ బిల్డింగ్లు, వీటి మధ్యలోనే గడపాలి ఫ్రెండ్స్ జీవితం అనేది. అదే విలేజ్లో అయితే పచ్చగాలులు, అడవులు, మంచిగా పల్లెటూరు బాగుంటుంది ఫ్రెండ్స్. అందుకే చెప్పాను ఫ్రెండ్స్, వానికి చెప్తే వినలేడు ఫ్రెండ్స్. అసలుకి సిటీ బెస్టా అని చెప్తే బెస్టే ఫ్రెండ్స్, కాకపోతే సిటీ కంటే బెస్ట్ విలేజ్ బెస్ట్ ఫ్రెండ్స్. అంటే ఇప్పుడు డబ్బులు అందరికీ కావాలి, అట్లా అని మనం డబ్బుల కోసం అని మనం ఏ పని అంటే చేయలేము కదా ఫ్రెండ్స్. ప్రాణం ఉంటేనే కదా డబ్బులు సంపాదించుకోవాల్సింది. అందుకే ఫ్రెండ్స్, మనం విలేజ్లో ఉంటూ డబ్బులు కూడా సంపాదించుకోవచ్చు ఫ్రెండ్స్. అందుకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే కామెంట్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి ఈ వీడియో ఉపయోగపడుతుంది అని అనుకుంటాను ఫ్రెండ్స్.